విశాఖలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పెట్టుబడుల సదస్సు నిర్వహించిన తరుణంలో ఈ సందర్భంగానే ఇప్పుడు జీవీఎంసీ కాంట్రాక్టర్లు తమ బిల్స్ ఇంకప్పటి వరకు బకాయిలు చెల్లించలేదని చెప్పేసి సమ్మె చేసే పరిస్థితి కనిపిస్తుంది. నో బిల్స్ నో వర్క్స్ అని చెప్పేసి అన్న నినాదంతో వాళ్ళు ఇప్పుడు సమ్మె ప్రారంభించారు. అయితే ఈ సందర్భంగా ఇటువంటి ప్రతిష్టాత్మక సదస్సు జరుగుతున్న సందర్భంగా ఈ టైంలో వీళ్ళు ఈ సమ్మె చేయడం అన్నది ఏ విధంగా ప్రభుత్వం చూస్తుంది అన్నది ఇంకా అర్థం కావట్లేదు. కాకపోతే ఇప్పుడు దీనిపై మనతో స్పందించేందుకు ఈ నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ సందర్భంగా మీరు ఈ టైంలోని మీరు ఈ సమ్మె చేయడం కారణం ఏంటి ప్రధానంగా?
నమస్కారం అండి, నా పేరు సంజీవ్ రెడ్డి. నేను GVMC contractors welfare association general secretary అండి. మేము గత 13 మాసాలుగా మాకు 400 పైచిలుకు కోట్లు పెండింగ్లో ఉన్నా కానీ మేము మాకు ఈ గవర్నమెంట్ మీద ఉన్న సద్భావంతోనే, ఎందుకంటే వాళ్ళ మీద ఉన్న మాకు గౌరవంతోనే మేము 400 కోట్లు మా బకాయి ఉన్నాను. ఈరోజు మేము 100 కోట్లు పైచీలకు మేము ఈ సమ్మిట్ కోసం అనేసి మేము మా సొంత డబ్బులు మా నిధులు ఖర్చు పెట్టి వర్కుల్లో ఎలాంటి అంతరాయం జరగకుండా ఈ నగర అభివృద్ధి కోసం, నగరానికి మంచి పేరు రావాలని, నగరం సుందరీకరణ కోసం మేము చాలా విధాలుగా ప్రయత్నిస్తున్నామండి. కానీ ప్రభుత్వం కానీ మా అధికారులు కానీ మా గోడు పట్టించుకోవట్లేదండి. కనీసం మాకు మా కమిషనర్ గారు కేతన్ గారు వచ్చిన కొత్తలో మాకు ప్రతి నెల ఒక బిల్లు మీకు ఇచ్చి, నేను ఇంత ముందులా కాకుండా మీకు ప్రతి మాసం ఒక బిల్లు ఇస్తాను, మీరు శుభ్రంగా పనిచేయండి అని మాకు మాట ఇచ్చారు. కానీ మా మా కమిషనర్ గారు ఆ మాట నిలబెట్టుకోలేకపోయారు. మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు కూడా మేము వర్కులు ఆపాలంటే ఆపగలము, కానీ ఆ చెడు ప్రభావం మా మీద పడకుండా, ఆ చెడు ఉద్దేశంతో మేము ఆలోచించకుండా ఇప్పటికైనా మాకు దయచేసి మాకు ఒక 6 మాసాలు బిల్లులు మాకు ఒక వారం 10 రోజుల్లో మాకు ఇచ్చినట్టయితే మేము ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంకా నగరం అభివృద్ధి కోసం మేము పాటుపడతామని మీకు తెలియజేస్తున్నామండి.
అంటే ఇప్పుడు ఒక ప్రతిష్టాత్మక సదస్సు ఒకటి నిర్వహిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రానికి పెట్టుబడులు చాలా అవసరం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఒక ప్రతిష్టాత్మక సదస్సు నిర్వహిస్తారు. దానికోసం దేశ విదేశాల నుంచి ప్రతినిధులు కూడా వస్తున్నారు. అంటే ఈ టైంలో మీరు ఈ సమ్మె చేస్తే కరెక్ట్ అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా ఏంటండి?
అయ్యా, మేము సమ్మె చేయట్లేదు, మా బాధ తెలియపరుస్తున్నాం. ఎందుకంటే మేము పెట్టిన ఈ 400 పైచీలకు కోట్ల వల్లనే కదా విదేశాల నుండి ప్రతినిధులు వచ్చేసి మనకి పెట్టుబడులు పెట్టడానికి గల అవకాశాన్ని మేము కల్పిస్తున్నాం. దయచేసి మీరు ఒక్క కన్ను తెరిచి మమ్మల్ని, మాకు రావాల్సిన బకాయిలు మేము మొత్తం అడగట్లేదు, ఒక ఆపడి పెట్టి నగర సుందరీకరణ మేము సపోర్ట్ చేస్తాము. ఆ సమ్మిట్ అనేది చాలా అద్భుతంగా, సంతోషంగా, అందరికీ ఆమోదయోగ్యంగా జరుగుతుందని మా నుండి మేము మద్దతు చేయడానికే మేము వర్కులు ఆపమండి. ఇప్పుడు జస్ట్ మేము ఏంటంటే మా తాలూకా బాధ మేము తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఇది అధికారులకి, పై అధికారులకి, మా ప్రజాప్రతినిధులకి, సీఎం గారికి ఆయన దృష్టికి వెళ్ళాలనే ఉద్దేశంతోనే మేము చేసాము. మేము వర్కులు చేస్తున్నామండి, వర్కులు ఏం ఆపట్లేదు, అక్కడ ఏం అంతరాయం కలిగించట్లేదు. కాబట్టి కానీ దయవుంచి మా మీద కనికరించి మాకు ఒక 6 మాసాల బిల్లు ఇవ్వమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
దాదాపుగా 13 నెలల నుంచి కూడా వీళ్ళకి 400 కోట్ల రూపాయల వరకు కూడా బకాయిలు రావాల్సి ఉంది. అయినప్పటికీ కూడా వీళ్ళు ఇప్పటికీ కూడా ఏ కార్యక్రమం జరిగినా సరే ప్రభుత్వం నుంచి వచ్చిన కాంట్రాక్ట్ ప్రతిదీ కూడా సొంత ఖర్చులతోటి, సొంత డబ్బులతోటి వాళ్ళు ఎక్కడికక్కడ అభివృద్ధి పనులు, సుందరీకరణ పనులు అన్నీ చేస్తూనే ఉన్నారు. కాకపోతే మరీ ఎంత 400 కోట్ల వరకు బకాయిలు అంటే మాత్రం వాళ్ళు కూడా తట్టుకోవడం చాలా కష్టంగా ఉందని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. కనీసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే గుర్తించి కనీసం ముందుగా ఒక 6 నెలల బకాయిలను సరే చెల్లిస్తే తదుపరి పనులన్నీ కూడా చక్కగా జరిగే అవకాశం ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కనుక ఇప్పటికైనా సరే వీళ్ళ యొక్క సమస్యలపై స్పందించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఈరోజు కొంత నిరసన తెలియజేసే భాగంగానే జీవీఎంసీ ఎదుర్కొన్నటువంటి గాంధీ బొమ్మ విగ్రహం వద్ద వాళ్ళు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. సిటీలో ఏవైతే పనులు అవుతున్నాయో పనులన్నీ కూడా ప్రస్తుతానికి యథావిధిగా కొనసాగిస్తూనే ఉన్నాం. కనీసం ఎప్పటికైనా సరే ప్రభుత్వం గుర్తించి ఈ యొక్క బకాయిలు చెల్లించాలని చెప్పి ప్రధానంగా వాళ్ళు డిమాండ్ చేయడం జరుగుతుంది.